మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మే 13వ తారీఖున జరగనున్న అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి ఎంఆర్పిఎస్ పూర్తి మద్దతును మేము ప్రకటిస్తున్నాం. ఈరోజు kandukur నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరి నాగేశ్వరరావు గారికి, అలాగే నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ తరఫున వీళ్ళిద్దరినీ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున నేను తెలియపరుస్తున్నాను. ఈరోజు janasena బీజేపీ కూటమిలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలకు ఎంఆర్పిఎస్ మాదిగ ఉపకులాలు మేమందరం గెలిపించుకుంటామని చెప్పేసి ఈ మిత్రుల సమావేశంలో మేము తెలియపరుస్తున్నాం. ప్రధానంగా ఎస్సీల వర్గీకరణ గత 30 సంవత్సరాల నుంచి చేస్తున్న పోరాటానికి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రధానమంత్రి గారు అయినటువంటి మోడీ గారు మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి మా సభకు వచ్చి 30 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటానికి నేను నాంది పలుకుతానని చెప్పేసి పెరేడ్ గ్రౌండ్లో నేను వర్గీకరణ చేసి మీకు న్యాయం చేస్తానని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఆ క్రమంలోనే ఈరోజు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేము ఏదైతే మా తండ్రి ఆశయాల కోసం నేను ప్రభుత్వం మేము ఏర్పాటు చేస్తున్నామో తండ్రి ఆశయాలు చేస్తామని అన్నారు. మాకు మీ తండ్రి గారు ఉన్నప్పుడు ఎస్సీల రిజర్వేషన్ కోసం ఉషా మెహర్ కమిషన్ వేయించారు. ఉషా మెహర్ కమిషన్ వేయించి మీరు గతంలో ఎంపీగా ఉన్నప్పుడు మీరు మాకు లెటర్ కూడా వేయటం జరిగింది. ఎంపీగా ఉన్నప్పుడు ఎస్సీల వర్గీకరణకు నా సంపూర్ణ మద్దతు ఇస్తున్నని చెప్పేసి మీరు 2009లో కడప ఎంపీగా ఉన్నప్పుడు మాకు మద్దతునిచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ పట్టించుకోకుండా మీరు మాదిగలకు ఎటువంటి పదవులు కూడా ఇవ్వకుండా మమ్మల్ని దూరం పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మేము అడుగుతున్నాం, ఈరోజు ఎస్సీలో ఉన్నటువంటి 27 పథకాలు కూడా ఈరోజు మీరు రద్దు చేశారు. ఎస్సీలో ఉన్నటువంటి నేను ఎస్సీలకి సమన్వయం చేస్తానని చెప్పేసి మీరు అంటున్నారు. ఎస్సీలో ఉన్నటువంటి 27 పథకాలు రద్దు చేసి మా దళితుల్ని ఈరోజు ఒక మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ గారిని మీరు మానసికంగా మెంటల్గా చంపేయటం జరిగినది. ఆ క్రమంలోనే ఈరోజు ఎమ్మెల్సీ అయినటువంటి ఆనందబాబు గారు ఆయన డ్రైవర్ని ముక్కలు ముక్కలుగా చేసి మీరు నరకటం జరిగింది. సమన్వయం ఎక్కడ జరుగుతుందని చెప్పి మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. అందుకే మా నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ కోసము గత 3 నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం మేము తిరిగాం. ఏదైతే ఎస్సీలు వర్గీకరణకి సమన్వయం జరగాలని చెప్పేసి 30 సంవత్సరాలు చేస్తున్న పోరాటానికి మీ మద్దతు కావాలని చెప్పేసి మేము సజ్జల రామకృష్ణ గారిని కానీ అలాగే మా కులంలో ఉన్నటువంటి ఆదిమూల సురేష్ని గారిని కలిశాము. కానీ మాకు jagan గారు అపార్ట్మెంట్ ఇవ్వలేదు. 3 నెలలు తిరిగినా కూడా మాకు ఇవ్వలేదు. అదే క్రమంలోనే మేము నారా చంద్రబాబు నాయుడు గారిని పోయిన నెల 24వ తారీఖు క్యాంప్ ఆఫీసులో కలిశాం. ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పి గతంలోనే ఎస్సీ వర్గీకరణ 2000 నుంచి 2004 వరకు జరగడం జరిగింది. ఆ క్రమంలోనే ఎస్సీలో ఉన్నటువంటి వారికి 24,000 ఉద్యోగాలు వచ్చినాయి. నేను ఖచ్చితంగా అధికారంలోకి వస్తే నేను ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పేసి బాబు గారు మాకు మద్దతుని ఇవ్వడం జరిగింది. మా డిమాండ్లు కూడా బాబు గారు మేము కృష్ణమాదిగతో పాటు కొంతమంది అధికార ప్రతినిధులు అందరూ వెళ్ళి కలిస్తే మీకు మేము వర్గీకరణ చేసి అధికారంలో వచ్చిన వెంటనే ఎస్సీ వర్గీకరణ బిల్లుకి మేము మద్దతు తెలుపుతానని చెప్పారు. ఆ క్రమంలోనే ఈరోజు మేము అయ్యే కాకుండా మాదిగలు ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అయితేమి, అలాగే మాదిగలకు ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత కావాలని చెప్పేసి మేము 37 డిమాండ్లు కూడా మేము నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. వీటన్నిటికీ చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకున్నారు. మాదిగలు వెనకబడి ఉన్నారు, మాదిగలకి ఖచ్చితంగా సముచితమైన న్యాయం చేస్తాను మా అధికారంలో అని చెప్పేసి మేము అన్నారు. కాబట్టి ఈరోజు ఎన్డీఏ బలపరిచినటువంటి ఎవరైతే ఉన్నారో వారికి మేము మద్దతుగా తిరుగుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని దగ్గరికి రానివ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని దగ్గర తీసుకుని వచ్చారు. కాబట్టి మేము ఈరోజు ఎన్డీఏ కూటమికి మేము మద్దతు తెలుపుతున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ కందుకూరులో ఉన్నటువంటి ఇంటూరి నాగేశ్వరరావు గారిని మేము మా గుండెల్లో పెట్టుకుని మాదిగలు చంద్రబాబు నాయుడు గెలుపు మాదిగల గెలుపుగా ఈ ఇప్పుడున్నటువంటి ఇంటూరి నాగేశ్వరరావు గారిని ప్రతి మాదిగపల్లికి వెళ్ళి మాదిగపల్లిలో ఉన్నటువంటి అన్ని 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 ఇంటింటికి తిరిగి మన వర్గీకరణ సాధించుకుంటేనే మన బిడ్డల భవిష్యత్తు, వర్గీకరణ అయితేనే మన బిడ్డలకి భవిష్యత్తు అని చెప్పేసి నిదానంతోనే ఇంటూరి నాగేశ్వరరావు గెలుపు మాదిగల గెలుపుగా మేము అత్యధిక మెజార్టీలోనే ఈ ఎమ్మెల్యే అభ్యర్థిని అలాగే ఎంపీ అభ్యర్థిని గెలిపించుకు తీరుతామని చెప్పేసి ఈ సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాం.
అందరూ కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గుండె జబ్బుల ప్రాణదాత, వికలాంగుల హక్కుల ఆత్మబంధువు, వృద్ధుల వితంతువుల పెన్షన్ పెరగడానికి కారకులైన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, మా జెండా ఎంఆర్పిఎస్ జెండా, మా జెండా ఎంఆర్పిఎస్ జెండా. ప్రస్తుతం మా అజెండా తెలుగుదేశాన్ని గెలిపించడం. మా జెండా ఎంఆర్పిఎస్ జెండా. ప్రస్తుతం మా అజెండా మాత్రం తెలుగుదేశాన్ని గెలిపించడం. తెలుగుదేశాన్ని గెలిపించడంలో మా స్వార్థం లేదు, మా బిడ్డల భవిష్యత్తు కనపడతా ఉంది. ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందన్న కోణంలో ఈరోజు మందకృష్ణ మాదిగ గారు పాలకపక్షానికి అనేక సార్లు వినతులు, విజ్ఞప్తులు, డిమాండ్లు, అదేవిధంగా ప్రతిపక్షానికి కూడా మా వినతిని, మా విజ్ఞప్తిని, డిమాండ్ని మేము వారి ముందు పెట్టినప్పుడు, అవును గతంలో నేను వర్గీకరణ చేశాను, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ తీర్పు రిజర్వ్ ఉంది కాబట్టి రేపు సుప్రీంకోర్టులో జడ్జిమెంటు అనుకూలంగా వస్తే మొట్టమొదటి సమావేశంలోనే వర్గీకరణ బిల్లు పెట్టి నేను మాదిగలకు న్యాయం చేస్తానని చెప్పి ముందుకు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మేము ఎంతైనా కృతజ్ఞత ఉండాలి.
నమస్కారం. ఈరోజు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపినటువంటి ఎంఆర్పిఎస్ అధ్యక్షులు పెద్దలు మందకృష్ణ మాదిగ గారికి, అలాగే kandukur నియోజకవర్గం నుంచి మన ఎంఆర్పిఎస్ సోదరులు స్వచ్ఛందంగా వచ్చి ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి మద్దతు పలకడం చాలా సంతోషకరం, అభినందనీయం. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలనలో ఎస్సీ సోదరుల్ని ఏ విధంగా మోసగించబడ్డారో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఎస్సీ సప్లాన్ నిధులు నేరుగా ఎస్సీ సబ్ క్యాస్ట్లకే చెందే పరిస్థితి ఉండేది. ఈరోజు ఎస్సీ కార్పొరేషన్లు 3 కార్పొరేషన్లు పెట్టి 3 కార్పొరేషన్లు కనీసం మినిమం వస్తువులు కూడా లేని పరిస్థితుల్లో కార్పొరేషన్లు ఉన్నాయి. కనీసం ఆ 3 కార్పొరేషన్లు కూడా 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఆ కార్పొరేషన్ చైర్మన్లు కూడా ఉన్నారు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మనందరం కూడా చూసాం. మన పక్కనే ఎర్రగొండపాలెం ఇప్పుడు ఎన్డీఏ అభ్యర్థి ఎరిక్షన్ బాబు, అలాగే మన పార్టీలో ఉన్న వైసీపీ పార్టీలో ఉన్న జూపూడి ప్రభాకర్ రావు గారు, అలాగే కారం శివాజీ గారు, ముగ్గురు కూడా మన ప్రాంతానికి అనేక రకాలుగా సోదరులను ఆదుకున్న పరిస్థితి మనందరం కూడా చూసాం.
ఈరోజు కార్లు కానీ ఆటోలు కానీ రకరకాలుగా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కల్పించి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఈ 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక సోదరుని కూడా ఆదుకున్న పరిస్థితి లేదు. అదేవిధంగా పేదవాళ్ళు కూడా మంచి స్కూల్లో చదువుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ధనవంతులు చదువుకునే పిల్లలకి ధీటుగా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెడితే దాన్ని కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి. ఈరోజు ఎస్సీ సోదరులు పీజీ విద్యకు దూరం చేసిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఇవన్నీ కూడా అదేవిధంగా చంద్రన్న కానుక కానీ, చంద్రన్న బీమా కానీ, బడుగు బలహీన వర్గాలకు ఆ రోజు ఏదన్నా ప్రమాదవశాత్తు ఒక ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా వాళ్ళని ఆదుకునే పరిస్థితి ఆ గ్రామంలో ఉన్న అక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులు గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళని ఆదుకునే పరిస్థితి. ఈ రోజు ఎక్కడా కూడా అటువంటి మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఎస్సీ కాలనీలు ఏ విధంగా డెవలప్ అయినాయో మనందరం కూడా చూసాం. ప్రతి కాలనీ కూడా ఒక పట్టణ వాతావరణం, సిమెంట్ రోడ్లు కానీ ఎల్ఈడి లైట్లు కానీ ఈ రోజు ఈ 5 సంవత్సరాల్లో ఆ కాలనీల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మీరందరూ కూడా గమనించాల్సింది, ఈరోజు పేదవాడు తినే 5 రూపాయల అన్నా క్యాంటీన్ కూడా దాన్ని కూడా విధ్వంసం చేసిన ముఖ్యమంత్రి అంటే పేదవాళ్ళ పట్ల ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి అభిప్రాయం ఉందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు ఎంఆర్పిఎస్ సోదరులు బేషరతుగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం చాలా సంతోషకరం. తప్పకుండా ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఎంతో కొంత హెల్ప్ చేయడం జరిగింది. మళ్ళా నరేంద్ర మోడీ గారు కూడా మొన్న హైదరాబాద్ మీటింగ్లో వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పడం కూడా జరిగింది. మీరందరూ కూడా తప్పకుండా న్యాయం జరుగుతుందని, అదేవిధంగా ఈ రాష్ట్రం బాగురే మీరందరూ కూడా యువకులు చదువుకున్న విద్యావంతులు ఉన్నారు. ఈ రాష్ట్ర బాగు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని కాపాడగలుగుతారు. ఈ అబద్ధపు మాటలు చెప్పిన ముఖ్యమంత్రిని మనం చదువుకున్న యువకులందరం కూడా నడుం బిగించి ఈ దుర్మార్గపు ఆలోచనలు ఉన్న ముఖ్యమంత్రిని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా నిద్రలేస్తే ఎవరో ఒకరి మీద దాడులు, పోలీస్ కేసులు, అరాచ్మెంట్. ఈరోజు యువకులు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు, ఎవరన్నా ఒక సంస్థలు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు, పారిశ్రామికవేత్తలు ఎవరు చెప్పుకోవాలో బాధలు చెప్పుకోలేని పరిస్థితి, స్టూడెంట్స్ అదే పరిస్థితి. ఈరోజు ఏ వర్గం కూడా హ్యాపీగా లేదు. ఈరోజు బడుగు బలహీన వర్గాల పరిస్థితి దారుణమైన పరిస్థితి. నిత్యావసర వస్తువులు 8 సార్లు కరెంటు రేట్లు పెంచాడు, కనీసం 6-7 సార్లు ఆర్టీసీ ఛార్జీలు, నిత్యావసర వస్తువులు రకరకాలుగా ఈ రాష్ట్రాన్ని మొత్తం కొల్లగొట్టి ఖనిజ సంపదనంతా దోసుకొని మళ్ళా రేపు 2024లో రేపు మే 13 జరిగే ఎన్నికలకి సిద్ధం అవుతా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారిని. తప్పనిసరిగా ఈ పార్టీ ఎంత క్రూయల్ నేచరో సోదరులు చెప్పారు. ఎన్ని ఇన్సిడెంట్లు కనీసం మినిమం గౌరవం కూడా లేకుండా అసలు అపాయింట్మెంట్లు కూడా లేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఎవరన్నా కష్టం వస్తే చెప్పుకునేది ఊరుకో కూడా తెలియని పరిస్థితి. మనందరం కూడా విఘ్నులైన ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి మీరు అందరూ కూడా ఈరోజు MRPS సోదరులు మా మీద పెట్టుకున్న నమ్మకానికి మీకు అందరికీ కూడా న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా సోదరులారా మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఒక 3 రోజుల నుంచి ఏదైతే Sakshi social media, Sakshi paper, Telugu Desam party జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు ఇవ్వద్దని చెప్పాడని, వాళ్ళ వాలంటీర్ వ్యవస్థ ద్వారా పంచొద్దని చెప్పాడని చెప్పి ఈరోజు సోషల్ మీడియాలో అనేక రకాల అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ రాష్ట్రంలో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో 60 లక్షల మంది పెన్షన్దారులు ఉన్నారు. ఈరోజు సచివాలయ ఎంప్లాయీస్ 1,50,000 మంది ఉన్నారు. నీకు అమౌంట్ ఇవ్వడానికి ఈ రాష్ట్రం ఖజానాను మొత్తం ఖాళీ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్లు మొత్తం నీ కాంట్రాక్టర్లు దోషిపెట్టి వాళ్ళకి అమౌంట్లు లేకుండా చేసి ఈరోజు ఆ నెపం తెలుగుదేశం పార్టీ మీద నెట్టే కార్యక్రమంలో భాగంగానే ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. 1,50,000 మంది సచివాలయ ఎంప్లాయీస్ ఈచ్ పర్సన్ 40 పెన్షన్లు అంటే 2 అవర్స్లో బంచేయచ్చు. అవి తీయడం చేత కాకుండా తెలుగుదేశం పార్టీని బ్లేమ్ చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో సోషల్ మీడియాలో ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. ఇన్ని అబద్ధాలు ఈరోజు చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి 2019లో ఏ అయితే అబద్ధ ప్రచారాలు చేశారో రేపు సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారంలో వాటన్నిటికీ నువ్వు ఏమి సమాధానం చెప్పాలి కంపల్సరిగా. గ్రామాల్లో కూడా నువ్వు ఆ రోజు మద్యపాన నిషేధం అని చెప్పావు, ఆ రోజు 45 సంవత్సరాలకే పెన్షన్లు అని చెప్పావు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి స్కూల్ ఫీజులు ఇస్తానని చెప్పావు, ఆ రోజు మెగా డిఎస్సి అని చెప్పావు, జాబ్ క్యాలెండర్ అని చెప్పావు, అనేక రకాల నోటికి వచ్చిన అబద్ధం సిపిఎస్ రద్దు అని చెప్పావు. ఈరోజు డిఏలు రాని పరిస్థితి, ఒక్కొక్కరికి ఎంప్లాయీస్ కనీసం 15వ తారీఖు కూడా శాలరీ ఇవ్వలేని పరిస్థితులు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందరూ కూడా గమనించారు. ఈ రాష్ట్రంలో విఘ్నులైన ప్రజలందరూ కూడా ఈ వైసీపీ పార్టీని రేపు బంగాళాఖాతంలో కలపడానికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా గ్రహించాలి, పేద ప్రజలను తొక్కి ఎంత తొక్కితే మళ్ళా అంత రివర్స్ అవుతారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఈరోజు ఈ రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రం చేసేసి అనాథ రాష్ట్రం చేసిన ముఖ్యమంత్రికి మళ్ళా ఓట్లు వేశారంటే ఈ రాష్ట్రాన్ని ఎవరు కాపాడుకోగలుగుతారో మనందరం కూడా విఘ్నులైన ప్రజలందరూ కూడా ఆలోచిస్తారని ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పత్రికా సోదరులకు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా వీళ్ళందరికీ కూడా వచ్చే ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని అందరం కూడా వాళ్ళకి కావాల్సిన ఏవైతే వాళ్ళు కోరుకున్నారో వాటన్నిటికీ కూడా న్యాయం చేయాలని చెప్పి ఈ ఎన్డీఏ కూటమిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అసెంబ్లీలో మాట్లాడాలి. ఒకసారి సంఘీభావం ఎంఆర్పిఎస్ చంద్రబాబు నాయుడు గెలుపు, చంద్రబాబు నాయుడు గెలుపు, నాగేశ్వరరావు గెలుపు, జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గెలుపు, చంద్రబాబు నాయుడు గెలుపు.
వర్ధిల్లాలి నాగేశ్వరరావు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాగేశ్వరరావు గారి నాయకత్వం. గెలిపించుకుందాం ఇంటూరు నాగేశ్వరరావు గారిని, గెలిపించుకుందాం ఇంటూరు నాగేశ్వరరావు గారిని. వర్ధిల్లాలి సామాజిక పరివర్తన మనిషి మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సామాజిక పరివర్తన మందకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.